ఇగో 1200 మంది ఫోన్లు టాప్, ప్రణీత్ రావు స్టేట్మెంట్ లో కీలక విషయాలు. ప్రత్యర్థుల డబ్బు సీజ్ చేసి హవాలా డబ్బుగా ప్రచారము. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో లాగర్ రూమ్ ధ్వంసం. డిసెంబర్ 4న రాత్రి హార్డ్ డిస్క్లు సర్వర్లు తొలగింపు. 50 హార్డ్ డిస్క్లను ముక్కలు చేసి మూసిలో పడేసినట్టు వెల్లడి. అంటే ఎంత ప్రయత్నం చేసిరంటే నిజంగా కేసీఆర్ దుర్మార్గపు ఆలోచన ఎట్లా ఉంటదంటే, గతంలో బాగానే ఉండే 2014 నుంచి 18 దాకా, రెండవసారి అధికారంలోకి వచ్చినాక ఎట్లా తయారైపోయిందంటే వ్యవస్థలని మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సంస్థలని వాడుకొని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసిండు. ఎక్కడ కూడా మరి ప్రజలను నమ్ముకుందాం, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుందాం, ప్రజలకు ఏం కావాలనో ఇస్తే వాళ్ళే రేపొద్దున నన్ను కాపాడుకుంటారనే భావన వదిలేసిండు. ఇక డబ్బుతో మాత్రమే రాజకీయం చేయొచ్చు అనే విషయాన్ని డిసైడ్ అయిపోయిన తర్వాత ఇగో లాస్ట్ కు phone tapping ద్వారా వ్యవస్థలని నిర్వీర్యం చేసి అధ్వానం చేసి, అసలు అది అవసరం ఆయనకు? అవసరం ఉండదా? తెలంగాణ సాధించిండు, తెలంగాణ కోసం కొట్లాడిండు, చావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిండు అని చెప్పి వచ్చినటువంటి పేరు కంటే ఇలా జైలు పోతే ఇంకా దరిద్రం అయిపోతుంది, అధ్వానం అయిపోతుంది. అది చరిత్రల భవిష్యత్తుల పుస్తకాలలో రాస్తే ఇట్లనే రాస్తారు. ఒక దొంగ ఉండే, ఆ దొంగ తర్వాత జైలుకు పోయిండు, కానీ ఆ దొంగ గతంలో ఉద్యమం చేసి ఒకసారి రాష్ట్రానికైతే 2 సార్లు ముఖ్యమంత్రి అయిందని చెప్తే బాగుంటుందా? మెచ్చుతారా? నీ మన్మడు హిమాన్షు కానీ, హిమాన్షుకు సంబంధించిన నెక్స్ట్ తరం కానీ పుస్తకాలను చదువుకుంటే సంతోషిస్తావా? బాగుంటుందా? ఎవరిని నమ్ముకొని రాజకీయం చేయాలి? ఎవరిని నమ్ముకొని చేయాలి? నీ పరిపాలన కానీ నీ రాజకీయం కానీ ఎవరి చుట్టూ ఉండాలి? వ్యవస్థల చుట్టూ ఉన్నది, వ్యవస్థల చుట్టూ ఉంది. సంస్థలను వాడుకున్నావు, చివరికి ఎలా నాశనం అయిపోయినావు, ఆగమైపోయినావు. క్లియర్ గా ఉంది కదా ఇక్కడ. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో లాగర్ రూమ్ ధ్వంసం. డిసెంబర్ 4న రాత్రి హార్డ్ డిస్క్లు సర్వర్లు తొలగింపు. డిసెంబర్ 4న ఏ రోజైతే రిజల్ట్స్ వచ్చినాయో ఆ రోజు కథమిగా 3 తారీఖు నాడు రిజల్ట్స్, 4 తారీఖు నాడు నాశనం, సర్వర్లు విలువర్లు. ఎందుకంటే ఆగమైపోతారు, దొరికితే దొంగలు అయిపోతారు, చంపేస్తారని చెప్పి మొత్తానికి హార్డ్ డిస్క్ల కాడికి ఇట్లా ముక్కలు ముక్కలు చేసి మూసిలా పడేసిరట. మళ్ళీ ప్రత్యర్థుల డబ్బులు సీజ్ చేసి ఇంకోటిగో డబ్బులు పంచనోడు ఓడు అంటే ఇక నీతులు చెప్పొద్దు. ఇక మా పార్టీ డబ్బులు పంచది, మా పార్టీ ఎక్కడ అట్లాంటి మందు పంచది, మా మద్యం పంచది, మాంసం పంచది అని నీతులు చెప్తా ఉంటారు కదా. ప్రత్యర్థుల డబ్బు అని క్లియర్ గా వాళ్ళే చెప్పారంటే అందరూ మస్తున్నట్టే, దొంగలు అందరూ అన్నట్టు అన్ని పార్టీలలో అందరు కూడా డబ్బులు మస్తూనే ఉన్నారని ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇది అధ్వానమైన పరిస్థితి. ఇక్కడ ఇగో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితోని ఖతం చేసిర్రు. ఇక్కడ ఒకసారి చూడండి, ఈస్ట్ సౌత్ లో బీజేపీకే ఎక్కువ సీట్లు, ఎన్డీఏకు 400 స్థానాలు పక్కా. అమిత్ షా ఏమంటుండో, ఎన్డీఏకు 400 స్థానాలు పక్కా అంటే తెలంగాణలో 10 సీట్లు. ఇక తెలంగాణలో 10 సీట్లు ఏందో రాద్దాం ఒకసారి మనం. ఏమేం రాస్తాం, ఎక్కడెక్కడ వచ్చే అవకాశం ఉంది వీళ్ళకి.